గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే తత్వసారం విద్యా ప్రకాశానందుల వారు రాసినటువంటి తత్వసారం చాలా గొప్పది. అది అంటే మొత్తం తత్వంలో పరమాత్మలో ఉన్న రసమంతా పిండి మనకు ఒక అద్భుతంగా ఒక పద్య రూపకంగా గేయ రూపకంగా మనకు అందించి ఉన్నారు విద్యా ప్రకాశానందుల వారు. ఈ గతంలో ఒక వీడియో చేశాను, ఇంకా చాలా వీడియోలు అతనికి పరంపర వస్తుంటే ఎన్నో అద్భుతాలు, ఎన్నో అసలు జీవితం అంటే ఏంది, పరమార్థం అంటే ఏంది, అన్నీ మాయ అంటే ఏంది, అన్నీ దీంట్లో మిశ్రితమై ఉన్నాయి. అవి విడదీసి లోపలికి ఎలా వెళ్ళాలి అనేది ఈ పద్యరూపకంగా చాలా ఉంటాయి కనుక ప్రజలకు ఏమన్నా ఉపయోగపడుతుందేమో, అవసరం ఉన్నోళ్ళు ఇది చూసి కొంచెం మార్పు చెందుతూ చెందితే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయ చేయటం జరుగుతుంది. కనుక మనం పద్యం చదువుకొని మామూలుగా మామూలుగా చదువుకొని మనం దాని యొక్క అంతర్భావం ఆ విద్యా ప్రకాశనంలో వారు ఏం మనకు చెప్పాలనుకుంటున్నారో అది కొంచెం విచారణ చేసి మనము డిస్కషన్ చేస్తే మీకు ఏమైనా అర్థమవుతుంది, కొంచెం మార్పు జరుగుతుంది మన ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. అది ఎలా ఉంటుందంటే మామూలుగా చదువుకుంటాం మనము, పెద్ద రాగయుక్తం ఏం రాదు కాబట్టి ఊరికే మాట రూపకంగా మనం చదువుకుందాం. అంటే తత్వసారములో ఉన్నటువంటి పద్య రూపకంగా ఉంటాయి కొన్ని పద్యాలు. అవి ఏ విధంగా ఉన్నాయంటే, మట్టి బొమ్మవు నీవు కాదన్నా పరమార్థ సత్యము జాగు చేయక తెలుసుకోరన్నా. మట్టి బొమ్మవు నీవు కాదన్నా పరమార్థ సత్యము జాగు చేయక తెలుసుకోరన్నా. మట్టిలో మాణిక్యమున్నది వెతుకువానికి కానవచ్చును. మట్టిలో మాణిక్యమున్నది వెతుకువానికి కానవచ్చును. సత్యమైన ఆత్మరూపము తెలియవానికి ముక్తి పదము. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజము గనుగొని లాభముందన్నా. ఎంత చక్కగా మనకు అందించి ఉన్నారు. దీని భావము మళ్ళీ తెలుసుకుందాము. మట్టి బొమ్మవు నీవు కాదన్నా పరమార్థ సత్యము జాగు చేయక తెలుసుకోరన్నా. అంటే నువ్వు మట్టి బొమ్మ కాదు, ఎందుకంటే తయారు చేసిన బొమ్మవు కాదు ఇది, పరమాత్మకు సంబంధించిన బొమ్మ ఇది. ఈ బొమ్మ లోపట పరమాత్మ అంశం ఉంది ఇది. నువ్వు మామూలుగా ఏదో అలజడతోటి అందరు చేస్తున్నారు మనం చేస్తున్నాను భావంతో జీవితాన్ని ఇది ఊరికే రాలేదు. ఇది నువ్వు ఎంతో తపన చేస్తే కానీ గత జన్మలో ఏదో పుణ్యం ఆ పుణ్యం ఈ పుణ్యం చేసుకుంటూ చేసుకుంటూ పశుపక్షాదులు అన్నీ ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ చివరికి పశు పశు జన్మ వచ్చిన తర్వాత మానవ జన్మ వస్తుందని మనకు శాస్త్రంలో కొన్ని చెప్పి ఉన్నారు. కనుక మనకు ఈ మానవ జన్మము చాలా గొప్పది అన్నట్టు ఇది. ఎందుకంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఎత్తుకుంటూ ఇది చివరి జన్మ అన్నట్టు. ఇది చాలా ఉత్తమమైనటువంటిది, అరుదుగా ఇది చాలా కష్టంగా వచ్చేటువంటిది ఇది మన శరీరము. ఈ మానవ శరీరం రావటం అంటే చాలా గొప్ప విషయం ఇది. ఇది ఎంతో మనకు విలువైనటువంటిది. కనుక పశు పక్షాదులు అవి ఎందుకు పుట్టినో ఏంటో ఆ ఊరికే అవి ఒకరినొకరు చూసుకొని మనం ఎట్లా చేస్తామో అవి పిల్లలు కంటూ అవి చేసుకుంటే తప్ప పరమాత్మ మూల స్వరూపుడు తెలుసుకోవటానికి అవిట్లో ఆస్కారం లేదు. కేవలము మానవ జన్మలనే ఉంది. మనకు భగవంతుడు ఆ బ్రెయిన్ పెట్టాడు, ఆ జ్ఞానము ఎగస్ట్రా పెట్టాడు మనకు. అన్నిట్లో తెలివితేటలు ఉంటాయి కానీ మనకు జ్ఞానం అనేది మానవ జన్మలో మాత్రం పెట్టాడు. ఈ మానవ జన్మ రావటం చాలా ఉత్తమమైనటువంటిది. మళ్ళీ ఈ జన్మ పోతే ఇంకా ఏ జన్మ వస్తుందో తెలియదు. అధోలోకాలకు పోతామా ఉన్నత లోకాలకు పోతామా తెలియదు. కనుక ఈ జన్మను సార్థకం చేసుకోవాలని ఇక్కడ మనకేం చెప్తున్నారంటే, నువ్వు మట్టి బొమ్మవు కాదన్నా పరమార్థ సత్యము జాగు చేయక తెలుసుకోరన్నా. నువ్వు పరమార్థ తత్వం ఏదైతుందో, భగవంతుడైతే ఏది ఉందో జాగు చేయక, నువ్వు లేట్ చేయక, సోమర్తనం వదిలివేసి స్పీడ్గా తొందరగా నువ్వు దాన్ని తెలుసుకో అన్నా. నువ్వు మట్టి బొమ్మ కాదు, నీ విలువ నీకు తెలియటం లేదు. ఉదాహరణకి చాలామంది చెప్తారు ఒక కహాని నాకు గుర్తొచ్చింది ఈ సందర్భంలో. పేపర్ వెయిట్ కింద ఒకరు ప్రెస్, అప్పుడు ప్రెస్లు ఉంటుండే అన్నట్టు. ఇప్పుడు ఏమో అంతా ఆటోమేటిక్ కంప్యూటర్ సిస్టమ్ వచ్చింది. అప్పుడు అన్నీ కూడా ఒక్కొక్క లెటర్స్ అలా పెట్టి ప్రెస్లు పెట్టేవాళ్ళు అన్నట్టు. చేతితోటి ఇట్లా తిప్పితే అది తిరిగేది, ప్రెస్ అయ్యేది అన్నట్టు. అలా పేపర్ వెయిట్ కింద ఒకటి ఏదో డైమండ్ లాగా ఒక ఒక వెయిట్ ఉన్నటువంటిది దానికి పేపర్ వెయిట్ కింద అది ఒక రాయి, అది దానికి పెట్టారు అన్నట్టు. అంటే గాలికి ఎగరకుండా పేపర్స్ పేపర్ వెయిట్ కింద వాడుకునే వాళ్ళు అన్నట్టు. అది చాలా రోజుల సందు వాళ్ళు వాళ్ళ తండ్రులు వాళ్ళ తాతలు కూడా అలా వాడుకుంటూ వచ్చారు దాన్ని. అది అది ఖరాబ్ కాకుండా అలానే ఉంది. అది అది దాని విలువ తెలియదు. అది ఎవరో ఒకరు గుర్తించి దాన్ని చాలా రోజుల తర్వాత గుర్తించి ఇది మామూలు డైమండ్ కాదు, దీనికి వెల కట్టలేము అని దాన్ని గుర్తించి దాన్ని సా సానబట్టి దాన్ని ఆ ప్రెస్ చేసేస్తే స్వయం ప్రకాశం అది వెలుగుతూ ఉంది ఆ డైమండ్స్. అది దానికి విలువ కట్టలేనటువంటి స్థితి లక్షణాలు. అంటే ఎవరో వచ్చి గుర్తించి దాన్ని ఇతనికి చెప్తే ఓహో ఇది డైమండ్ అనే భావం వచ్చి ఆయన పెద్ద కోటీశ్వరుడు అయిపోయాడు అన్నట్టు ఆ డైమండ్స్. అంటే చెప్పేంత వరకు అది దాన్ని పేపర్ వెయిట్ కిందనే వాడారు కానీ దాన్ని డైమండ్గా ఎవరు గుర్తించలేరు, దాన్ని ఎక్కడ పెట్టాలో అక్కడ తెలియలేదు, దాన్ని ఆస్వాదించలేదు అన్నట్టు. అదేవిధంగా మన లోపల పరమాత్మ స్వరూపము నిశ్చలంగా ఉన్నటువంటి స్థితి లక్షణాలు మనము మనసు బరువుగా ఉండి పరిగెడతా ఉండి మనకు మన సంగతి మనకు తెలియలేకపోతుంది. అందుకని గురుమూర్తి కావాల్సి వచ్చింది. ఇక్కడ అదే చెప్తున్నాడు, నువ్వు మట్టి బొమ్మ కాదు, పరమార్థను పరమార్థం ఏదైతే ఉందో ఆత్మస్వరూపము నీ లోపల అంశం ఉందో అది జాగు చేయక నువ్వు దాన్ని ఫోరెన్గా తెలుసుకో. ఎందుకు అంత స్పీడ్గా తెలుసుకోవాలి? ఈ జన్మము ఇది జీవితం ఎంతకాలం ఉంటుంది తెలియదు, రేపటికి రూపం లేదు, రేపు వచ్చేంత వరకు మనకు తెలియదు. కనుక మనం ఎన్ని ఎంతకాలం బతుకుతామో, ఎప్పుడు ఏమవుతుందో ఏమి తెలియదు, ఏ సమయంలో ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు అన్నట్టు. విధి రాత ఎవరికి తెలుసు. కనుక మనము ఉన్నప్పుడే ప్రారంభంలోనే మనకు దాన్ని తెలుసుకునే ప్రయత్నము తీవ్రంగా చేయాలని చెప్తున్నారు. ఇంకేం చెప్తున్నారు? మట్టిలో మాణిక్యమున్నది వెతుకువానికి కానవచ్చును, సత్యమైన ఆత్మరూపము తెలియవానికి ముక్తి పదము. మట్టిలో మాణిక్యం ఉంటుంది అన్నట్టు. వెతుకువానికి లోపట మట్టిలో కూడా మాణిక్యం ఉంటుంది. వెతుకుతుంటే భూమిలో ఒక్కొక్క భూమిలో జలగర్భాలలో కూడా ఆ డైమండ్స్ అవన్నీ కూడా ఉంటాయి, చాలా ఆంతరికంగా ఉంటాయి అవి. మట్టిలో లోప ఇది భూమి లోపటనే కదా, జల సం సముద్రం లోపల కూడా చాలా విలువైనటువంటి నిధులన్నీ కూడా సముద్రంలోనే ఉంటాయి. గోల్డ్ అంతా కూడా సముద్రంలో తయారవుతుంది కింద ఫిల్టర్ బట్టి అక్కడ. అవన్నీ చాలా డీప్గా పోయి మనం డైమండ్స్ అవన్నీ కూడా ఎంతో కష్టపడితే కానీ సముద్రం లోపలికి పోయి అది తీసి అది బయటకు తీయలేమన్నట్టు. ఎవరైతే మట్టిలో మాణిక్యం ఉన్నదని తెలుసుకొని చాలా కష్టపడితే బయటకు ఆ మాణిక్యం వచ్చినట్టు, సత్యమైన ఆత్మరూపము తెలియవానికి ముక్తి పదం. సత్యమైన ఆత్మరూపము ఎవరైతే తెలుసుకుంటారో వానికి ముక్తి పదము. మరి ఎలా తెలుస్తుంది సత్యమైన పది? అది ఎప్పటికి ఉంది, ఎల్లవేళలు ఉంది, చావకుండా పుట్టకుండా ఎన్నో లక్షలు కోట్ల సంవత్సరాలు అది ఎప్పటికీ ఉంటుంది. దానికి పుట్టుక లేదు, సావు సావు లేదు. అది ఎప్పటికీ నిరంతరంగా ఒక పవర్ ఆనంద స్వరూపుని పరమాత్మ స్వరూప సూక్ష్మ స్వరూపంగా అంతటా నిండుకొని అన్నిట్లకు పవర్ ఇస్తుంది. చుక్కలు, చంద్రుడు, సమస్తం మన కంటికి కనపడేటి అన్నీ కూడా మనకు తెలియనటువంటి కూడా అన్నిటికీ అది ఆ పవర్ వల్లనే అన్ని సమస్తము నడుస్తున్నాయి. సూర్యుడు వెలుగుతుందంటే ఆ యొక్క పవర్ తోటే వెలుగుతున్నాడు. చంద్రుడు ఆ యొక్క పవర్ తోటే, ఈ సూ చుక్కలు అన్ని తలకు తలకు మెరుస్తున్నాయి అంటే ఆ యొక్క అఖండమైనటువంటి స్థితి పరమాత్మ స్వరూపంలోనే ఉన్నాయి. అవి ఆ యొక్క సాయంతో వెలుగుతున్నాయి. ఈ చెట్లు చేమలు అన్నీ కూడా పరమాత్మ యొక్క ఆధారంతో అవి బతుకుతున్నాయి. ఒక నీరు పోస్తేనే బతుకుతుంది కాదు, దాన్ని ఆ నీరుకు ఆధారమైనటువంటి భూతమే ఆ పరమాత్మ స్వరూపం. కనుక స సమస్తం అంతటా ఉంది. మానవులు, పశు పక్షాదులు అందరి లోపల మిశ్రితమైంది కనుక ఆ పరమాత్మని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు ఇంకా ఈ జనన మరణ చక్రాలు దాటి, భవబంధాలు దాటి, సుఖ దుఃఖాలు కష్టాలు ఇవన్నీ దాటి నిరంతరం ఆనంద స్వరూపులై వాళ్ళు జీవన్ముక్తులవుతున్నారు. ఇంకా వాళ్ళు కూడా సావకుండా పుట్టకుండా ఎప్పటికీ ఇలవేల్పులు అవుతున్నారని ఇక్కడ మనకు చెప్పడం జరుగుతుంది. ఇంకో పద్యం ఏంటంటే, ప్రణవ మంత్రము జపము చేయన్న ఓంకారనాదము ఎల్ల దిక్కుల మ్రోగుచుందన్న. ప్రణవ మంత్రము జపము చేయన్న ఓంకారనాదము ఎల్ల దిక్కుల మ్రోగుచుందన్న. ఇంద్రియాలను కుదుటపరచి సూక్ష్మ దృష్టితో ఆలకించి ప్రణవ రూపము గోచరించును హృదయ కుహరములోన లెస్సగా. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజముగనుగొని లాభమొందన్నా. ఇంత చక్కగా ఇచ్చింది. ఇక ప్రణవం అంటే కేవలము మన లోపటి ధ్యాన స్థితి గురించి చెప్తున్నాడు. ప్రణవంలో వస్తుంది పోతుంది, ఏదైతే శ్వాస ఉందో శ్వాసకు ఆధార ప్రణవం ఏదైతుందో ప్రణవ మంత్రము జపము చేయన్నా. ఎప్పుడు జపం చేస్తున్న ప్రణవం గురించి గురు చెప్పిన ప్రకారంగా మనము ధ్యానం చేస్తూ ఉంటే, ఆ ప్రణవం జపం చేస్తుంటే ఓంకారనాదము ఎల్ల ఎల్ల దిక్కుల మ్రోగుచుందన్న, ఓంకారనాదం వినపడుతుంది. అంటే ఇవన్నీ కూడా నేను ఎందుకు చెప్తున్నంటే నాకు స్వయం అనుభవం ఉంది కాబట్టి ఇరవై సంవత్సరాల సొంది ఏకధాటిగా ఆ ప్రణవనాదము వింటున్నాను. దాన్ని దశవిధ నాదాలు అంటారు. అవి లోపల శబ్దాలు మ్రోగుతూ ఉంటాయి అన్నట్టు. అవి అవి వినాలంటే అందరికీ వినపడుతున్నాయి కానీ వాళ్ళు వినలేకపోతున్నారు. కారణం ఏంటంటే వాళ్ళ మనసు లోపలికి పోవటం లేదు, బయటనే తిరుగుతుంది. పొద్దున్న లేచి మళ్ళీ పరుండేంత వరకు ఏవో ఆలోచనలు, ఏదో అలజడి ఇలా మనసులో బయటనే తిరుగుతుంది కాబట్టి లోపల ఉన్నటువంటి స్థితి లక్షణాలు తెలుసుకోలేకపోతుంది. కనుక నేను చాలా దీన్ని ఎంబడి ఫాలో అయ్యి కఠోరంగా చేసి ఇరవై సంవత్సరాల కిందే నా నాదాలు నాకు రావటం జరిగింది. శబ్దాలు, ఆ శబ్దాలు ఎలా ఉంటాయంటే కిచ్ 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 అని ఫస్ట్ స్టార్టింగ్లో వస్తుంది. అది చిమటల్లాగా ఝంకారి నాదం. దాని తర్వాత అలా మారుతూ ఉంటాయి. ఒక పద్యం కూడా ఉంది దీని గురించి. నాదంబు వినవే దశవిధ ప్రణవ నాదంబును వినవే, నాదములు వీణులందున మోదమైన బోధారీతిగా పాదుకున్న బ్రహ్మముండే పద్మమగు సహస్రారమందున నాదంబును వినవే దశవిధ ప్రణవ నాదంబును వినవే. ఆ నాదం ఎక్కడుందంటే నీ సహస్రారంలో ఇక్కడ అది మోగుతుంటుంది, జీవమై ఉంది అది. అది ఎప్పుడు మ్రోగుతుంది కానీ మనకు తెలియటం లేదు. అక్కడ నీ మనసుకు చెప్తుండు నాదాలు విను, నీకు సహస్రారంలోనే ఉంది అక్కడ నాదము. అది నాదం ఎలా వస్తుంది అని మళ్ళీ చెప్తున్నాడు.
మొదట చిని నాదం, చిని చిని నాదంబును మునుగంట నాదం, పిదప శంఖము వీణే నాదము తాళనాదము వేణునాదము, పిదప శంఖము వీణే నాదము తాళనాదము వేణునాదము, నాదమగు మృదంగా భేరి మేఘనాదము మొదలుగా గల నాదంబును వినవే, దశవిధ ప్రణవ నాదంబును వినవే. అంటే నాదంలో ఫస్ట్ చిని చిని నాదం వస్తుంది, కిచ్ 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 అని చిమటలు ఊరినట్టు వస్తుంది. దాని తర్వాత గ్యాప్ లేకుండా ఖన్ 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 అంటే మనం మనం చేయవలసింది దాని ఆ నాదాన్ని వినటమే. అసలు రాదు సామాన్యంగా, వచ్చిన వాళ్ళు దాన్ని వృధా చేయకుండా వినటమే. ఆ ధ్యానంలో అలా ప్రశాంతంగా వింటే ఇప్పుడు కూడా వినపడుతూనే ఉన్నాయి నాకు, ఎప్పుడు మోగుతూనే ఉంటాయి అవి. దాని తర్వాత మూడోది ఘంటనాదం వస్తుంది, దాని తర్వాత తాళనాదం వస్తుంది, దాని తర్వాత వేణునాదం, ఇలా అలా ఒకటి ఒకటి ఇంకా మనము దాన్ని ఆస్వాదించుకుంటూ వెళుతూ ఉండాలి, శూన్యంగా వెళుతూ ఉండాలి. ఇంకా శూన్యంలో ఉన్నట్టు తర్వాత వీణనాదం వస్తుంది, ఎంతో మధురంగా ఉంటుంది. దాని తర్వాత మృదంగం వస్తుంది, మేఘనాదం గర్జించినట్టు వస్తుంది. ఒక్కోసారి భయభ్రాంతులు అవుతాయి, ఏంద్రా ఇంత సౌండ్ వచ్చిందిలో ఇండర్ నుండే వస్తుంటుంది. ఇవన్నీ అణిగిన తర్వాత ఓంకారనాదం వస్తుంది. అప్పుడు <clears throat> ఓంకారనాదం వచ్చినప్పుడు ఓ అంటుంటే లోపల జంకారిస్తుంటుంది. ఓంకారం వనవే ఓం యనుచును ఝంకారించునే, అంకెకును ఆ వంక మనసును పొంక మొందగలయము చేసియు, అంకెకును ఆ వంక మనసును పొంక మొందగలయము చేసియు, మంకు వదిలియు సర్వ విషయము బింకములడుగు బీజములనుగును నాదంబును వినవే. అంటే మనము ఓంకారనాదము వినుకుంటూ ఏకదృష్టితో అంటుంటే లోపట జంకారిస్తుంటుంది అన్నట్టు ఓంకారం అది. అంటే ఎప్పుడైతే జంకారించి ఏకాగ్రతతోటి ఈ భూమధ్యంలో మనం దృష్టి ఉంచినామో అప్పుడు మనకు నువ్వు నేను కామ క్రోధాలన్నీ కూడా అణిగిపోతాయి అన్నట్టు. అణిగిపోయి ఇంకా ప్రశాంతంగా నిశ్చలంగా ఉంటుంది అన్నట్టు. ఆ నాదం అంత గొప్ప విలువ. ఎవరైతే ఉదాహరణకి గుళ్ళ పోయిన తర్వాత మనకు దర్శనం ఇచ్చేది గంటే, గంట కొట్టిన తర్వాతనే దేవుణ్ణి చూస్తాం మనం. అదేవిధంగా మనం దశవిధ నాదాలు సాధకునికి ఎవరికైతే ఫస్ట్ స్టార్టింగ్లో భగవంతుడే వినేటట్టు మనకు కనెక్షన్ ఇస్తాడు అన్నట్టు. అది మనం ఆ వే ఆ గంటనాదం వింటూ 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 ఆ భగవంతుని దర్శనం అవుతుంది అన్నట్టు. అందుకని చాలా సీక్రెట్ అయిన ప్రక్రియ కాబట్టి ఇది గురువు ఒక పరంపరతోటే వస్తుంది మనకు.
ఇంకేం చెప్తున్నా అంటే ఇంద్రియాలను కుదుటపరిచి సూక్ష్మ దృష్టితో ఆలకించి. ఇంద్రియాలను కుదుటపరచాలి. ఇంద్రియాలు ఎప్పుడు కోరుతూనే ఉన్నాయి, చూసిందలా కావాలంటుంది, వినద వినదలా ఇంకా ఆలకించాలి. ఆ నెగిటివ్ థాట్స్ ఎక్కువ రుచికరంగా ఉంటుంది ఎక్కువ అని చాలామందికి అదే ఉంటుంది. ఎదుటోడు లాభం పొంది డెవలప్ అవుతుంటే బాధపడుతుంటాడు, ఎదుటోడు నష్టపోతే సంతోషపడుతుంటాడు లోపల. అంటే ఇవన్నీ కూడా <clears throat> మనం పీడు చేసుకొని అస్తవస్తగా మా మనమే మారుతూ ఉన్నాం అన్నట్టు. ఇవన్నీ మార్చుకోవాలి. ఇంద్రియాలు కుదుటపరచాలి, ఆ మన ఎండలో రావాలి, ఏ కోరకుండా చూసింది చూసినట్టు కావాలనకుండా నిశ్చలంగా ఉండాలి. సూక్ష్మ దృష్టితో ఆలకించి, సూక్ష్మ దృష్టితోటే ఆలకించాలి. సూక్ష్మం అంటే మనం చాలా జాగ్రత్తగా దాన్ని గమనించి ఆలకించాలి. ఫస్ట్ మనము ఏది వాస్తవము ఏది అవాస్తవము అది ఈ విధంగా ఉంటే ప్రణవ రూపము గోచరించ. ఆ ప్రణవ రూపానికి అసలు రూపం ఉండదు, కానీ సూక్ష్మ రూపం కనుక నీకు గోచరిస్తుంది. నువ్వు సూక్ష్మమైనవి కనుక దాంట్లో ఆ మనసులో ఆ పవర్ ఉంది, నిండుదనం ఉంది కాబట్టి ఆ ప్రణవ రూపము నీకు గోచరిస్తుంది. హృదయ కుహరంలోన లెస్సగా, హృదయ కుహరం అంటే ఇక్కడ మూడో స్థానం ఉంటుంది హృదయం. హృదయం అంటే ఫిజికల్గా ఉండే కాదు, అది జ్ఞానపరంగా సూక్ష్మ శరీరానికి ఉంటుంది. అది ఇచ్చుకుంటుంది అన్నట్టు. ఇచ్చుకొని అక్కడ నీకు ప్రణవం అంటే ఒక పరమాత్మ యొక్క అంశం, పరమాత్మ యొక్క ఆ సూక్ష్మ రూపము నీకు లెస్సగా అంటే ఎక్కువ నీకు అనుభూతిలోకి వస్తుంది. అనుభూతిలో రావాలంటే మనము <clears throat> first జపం చేయాలి. ఆ తర్వాత నిరంతరం సద్భావంతో ఆచరిస్తుంటే ఓంకారనాద దశవిధ నాదాలు వినపడతాయి. దశవిధ నాదాలు వినపడిన తర్వాత మనం ఈ ఇంద్రియాలు ఇవి ఏవైతే ఉంటే అవన్నీ మన గ్రిప్పులో రావాలి. సూక్ష్మ దృష్టితోటి దాన్ని అలా నిరంతరం ఆలోచిస్తుంటే మన లోపల ప్రణవ రూపం గోచరిస్తుంది. అలా <clears throat> మనకు విద్యా ప్రకాశన వారు <clears throat> చాలా చ చక్కగా చెప్పటం జరుగుతుంది. కానీ మనం ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలంటే అంత వాళ్ళు ఏంటంటే మహానుభావులు ముందంజతో చెప్పారు. మనం సింపుల్గా ముందుకు వెళ్తుండాలి. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు మనం దాటాలి. ఎందుకంటే మనం వెక్కే మనమంతా కూడా పీడి చేసుకున్నాం. ఆ దారి అంతా లాక్ చేయబడ్డది, అంతా ముళ్ళు కంపలు ఎలా ఉంటాయి, ఎవరు నడవకుండా చెట్లు చేమలు అడవిలో ఎలా పెరిగి దిట్టంగా దట్టంగా అసలు నడవలేని పరిస్థితి ఉంటుందో, మళ్ళీ అలా నడవాలి అంటే చాలా కష్టంగా ఉంది. అన్ని కొమ్మలు నరుక్కుంటూ గీసుకుపోయేటుంటే గుంతలు రకరకాల కింద ముళ్ళు అన్నీ అక్కడ ఎవరు నడవటం లేదు కాబట్టి ఇష్టానుసారంగా పెరిగిపోయాయి. ఆ మళ్ళీ అక్కడ మనం ఫస్ట్ మనం ఏం చేయాలి, పిల్ల తోవలాగా చిన్న చిన్న నరుక్కుంటూ మెల్లగా అలా చేస్తూ చేస్తుంటే మెల్లమెల్ల మెల్లమెల్లగా అది దానికి బాట పడుతుంది అన్నట్టు. మన కంటికి కనపడితే ఆ విధంగా ఉంటే, ఇది కంటికి కనపడకుండా ఆంతరికంగా ఎంతో మాయ మనం ప్రసరింపజేసి సుఖాలు దుఃఖాలు నాది నీది అని అన్నీ మనం మనసులో పీడ్ చేసి మనం అవన్నీ కూడా అసలు ఎక్కడ సద్భావన ఓలా అంటూ కూడా అడ్డుగోడగా ఉంది, సమయం దొరకటం లేదు, అంతా రకరకాలుగా ఉంది. కాబట్టి దాన్ని చాలా జాగ్రత్తగా జ్ఞానం అనే ఖడ్గంతో ఇక్కడ ఏమంటే వేమన గారు ఒకటి చెప్తాడు, విను వివేకమనడి వింత గొడ్డలి చేత అల అబిద్దేనెడు అడివి నరికి తెలివి అనెడు గొప్ప దీపంబు చేబట్టి ముక్తి చూడవచ్చు మనసివేమా. అంటే అక్కడ ఏం చెప్తుండు, ఒక వివేకం అనే ఒక గొడ్డలు తీసుకొని అజ్ఞానం అనే అడవినంతా నరికి తెలివి అనే ఒక గొప్ప దీపము చేబట్టి ముక్తి చూడవచ్చు. అంటే మన లోపల దట్టమైన అడవి అజ్ఞానం ఉంది. ఆ అజ్ఞానాన్ని నరకటానికి గురువు అనే ఒక మార్గం, ఒక గొడ్డలి, జ్ఞానం అనే ఒక గొడ్డలి తీసుకొని మన లోపల ఉన్నటువంటి అజ్ఞానం అంతా, బంధాలు, భావబంధాలు, ఇంకా రకరకాల అజ్ఞానం ఉన్నాయి. అది జ్ఞానమైన గొడ్డలతోటి నరికివేయాలి. ఎవరికి వాళ్ళే నరికివేయాలి, ఎవరు వేరోళ్ళు నరకటానికి వీల్లేదు. కనుక ఎవరికి వాళ్ళే నరికితే అక్కడ ఈ అజ్ఞానం అంతా నరికిన తర్వాత అప్పుడు అజ్ఞానం లేకుండా అయినప్పుడు ఒక గొప్ప దీపం నీ లోపట ఉంది. ఆ దీపం పట్టుకున్నప్పుడే, ఆ దీపం నీకు అనుభూతి వచ్చినప్పుడే, ఆ దీపంలో లీనమైనప్పుడు నీకు ముక్తి చెందుతున్నావు, మోక్షం అవుతుంది, జన్మరాహిత్యం అవుతుంది. ఇంత ఉంది దీని కథ. అనవసరంగా మనము చిన్న చిన్న వాటికి పాయింట్అవుట్ చేసి బాధపడుతుంటాము. ఇది ఎందుకు జరిగింది, ఇది ఎవరైనా చేశారా, లేకపోతే నాకే ఇట్లా అవుతుందా, నాకు గాచారం బాగాలేదా, రకరకాల ఆలోచించి వీడు అనవసరమైనటువంటి ఇంకా మనసులో పీడి చేసుకొని దుఃఖపడుతున్నాడు. కనుక అదంతా కూడా అశాశ్వతము, మనకు తెలియాలి. అందుకే ఇవన్నీ నిరంతరం మనం తెలుసుకోవాలి. మనకన్నా పెద్దవాళ్ళ దగ్గర కూకొని మనం జ్ఞానాన్ని ఆస్వాదించాలి. సమయం దొరికిందనుకో సద్గ సద్గ్రంథ పఠన చేయాలి, భగవద్గీత చదవాలి, ఇంకా రకరకాలైనటువంటి తెలుసుకోవాలి. ధ్యానం ఎంతో కొంత అలా మెల్లమెల్లగా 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 డెవలప్మెంట్ చేయాలి. అలా చేస్తూ చేస్తూ ఒక రోజుకు మనకు ఈజీగా అర్థమైపోతుంది మనం ఎవరు, మన లోపల ఏముంది, సూక్ష్మ శరీరం ఎలా ఉంది, సూక్ష్మ శరీరానికి ఆధారభూతమైనటువంటి ఆత్మస్వరూపం ఎలా ఉంది, ఇవన్నీ తెలుసుకోవాలంటే మనసు శూన్యంగా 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 నిశ్చలంగా నిశ్చలంగా ప్రశాంతంగా ప్రశాంతంగా మనసు కావాలి. మనసు ఎప్పుడైతే ప్రశాంతంగా అయిందో, ఎప్పుడైతే నిశ్చలంగా అవుతుందో అప్పుడు ఉన్నది ఉన్నట్టు తెలుస్తుంది. నీళ్ళు కదలకుండా నిశ్చలంగా ఉంటే మన ప్రతిమ, మన మన షాడో, మన ప్రతిమ మన ముఖం ఎలా స్పష్టంగా కనపడుతుందో అదేవిధంగా కూడా మన మనసు నిశ్చలమైనప్పుడు, పవర్ వచ్చినప్పుడు ఉన్నది ఉన్నట్టుగా స్పష్టంగా అది చూడగలుగుతుంది. కనుక మీ మనం కూడా ఎంతో కొంత మీరు ధ్యానం చేసి ముందుకు వెళ్ళి వెళ్ళి బాగుంటుందనే ఆలోచనతోటి నేను ఈ వీడియో చేయటం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ముందుకు వెళ్తారని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.